అరే ఇరుగా, సైకిల్ సైకిల్ సైకిల్.
ఏట్రా సైకిలింగ్ కొన్నావా?
ఆ.
ఎంత ఎట్టుకున్నావురా?
350 రూపాయలు పెట్టుకున్నా.
ఏటన్ని డబ్బులు ఎట్టుకున్నావా?
మరేమనుకుంటున్నావు? మా వంశం జమీందారుల వంశం. ఈ సైకిల్ నేను దొక్కుతాను, నా కొడుకు దొక్కుతాడు, నా మనవుళ్ళు దొక్కుతారు, ఈ సైకిల్ తొక్కుతూనే ఉంటారు. నువ్వేంట్రా ఈ పొలంలో పుల్లలేరుకుంటున్నావు?
నాదేటుందిలేరా పేదోణ్ణి, రూపాయి రూపాయి కూడెట్టి ఇదిగో ఈ ఎకరన్నర భూమి 160 రూపాయలు పెట్టి కొన్నాను రా.
<laughs> ఒరే ఎర్రోడా, 160 రూపాయలు పెట్టి భూమి కొన్నావా? నాలాగే సైకిల్ కొనొచ్చుగా, దర్జాకి తిరగచ్చు.
నాకెందుకులేరా సైకిల్, ఈ భూమిని నేను చూసుకుంటా, నా తర్వాత నా కొడుకు చూసుకుంటాడు, ఆ తర్వాత మనవాళ్ళు చూసుకుంటారు, అలా సాగిపోతూనే ఉంటది.
హలో, తొందర కోటిన్నర పంపించు.
ఏంట్రా కోటి గురించి మాట్లాడుతున్నావు?
ఆ రోజుల్లో మా తాతగారు 160 రూపాయలు పెట్టి పొలం కొన్నారు. అందులో అరెకరం కోటిన్నరకు అమ్మేశా. దాని గురించే మాట్లాడుతున్నా.
మీ తాత దేవుడురా బాబు.
మీ తాత నీకు కూడా ఇచ్చాడు కదా సైకిల్?
ఆ ఇచ్చాలే డొక్కుల సైకిల్. మా తాత తొక్కాడు, మా బాబు తొక్కాడు, ఇప్పుడు నేను తొక్కుతున్నాను. దొంగ నా కొడుకు మా తాత.